నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ మెంతి ముక్కల పచ్చడి చేస్తున్నాను. ముందు మెంతి ముక్కలకి పోపు వేసుకోవాలి. ఈ కొలత నేను రెండు రకాల మెంతి ముక్కలకి తీసుకుంటున్నాను. ఒకటి కారం వెరైటీ, మరొకటి తీపి వెరైటీ. రెండిటికి కలిపి తీసుకుంటున్నాను. ఇది ఆరు టేబుల్ స్పూన్స్ మెంతులు. ఇది మెంతి ముక్కలు కాబట్టి మెంతులు ఎక్కువ వేస్తాం. ఇది మెంతులు ఎక్కువ వేసాము చేదు వస్తుందని అనుకోవద్దు. ఇది దోరగా వేగి గ్రైండ్ చేసి మామిడికాయ ముక్కలతో కలిపినప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో టూ టీ స్పూన్స్ ఆవాలు, వన్ టీ స్పూన్ ఇంగువ వేసి కలపాలి. ఇవి ఒక అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఎండుమిరపకాయ ముక్కలు. ఇది రెండు వెరైటీలు కాబట్టి ఈ మాత్రం ఉండాలి. ఇవి దోరగా వేగిపోయి తీసి చల్లార్చి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ మెంతి ముక్కలకి నూనె కాచి చల్లార్చి కలపాలి. మెంతి ముక్కలకి ఈ కప్పుతో ఆరు కప్పులు మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. మెంతి ముక్కల్లో వన్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. మనం మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు వేపి గ్రైండ్ చేసుకున్నాం కదా, అది పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన నూనె పోసి కలపాలి. ఇది మూత పెట్టి పక్కన పెట్టి ఒక మూడు రోజులు ఉంచాలి. మూడు రోజుల తర్వాత మెంతి ముక్కలు చక్కగా ఊరి పైకి నూనె తేలింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని గాజు సీసాలో కానీ గ్లాస్ జార్లో కానీ పెట్టుకుని స్టోర్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు తెలియజేయండి.